హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. ఈ work చూసేసండి, ఎంత బాగుందో అసలు. ఇది చాలా కలర్ కాంబినేషన్స్ వేసానండి. సింగిల్ కలర్తో వేసాను, డబల్ కలర్తో వేసాను, 4 కలర్స్ యూస్ చేశాను, అలా చాలా కలర్స్తో యూస్ చేశాను. బట్ ఇది అయితే మాత్రం నిజంగా చెప్తున్నానండి, ఈ saree కోసమే work design చేసినట్టు అంత పర్ఫెక్ట్గా సెట్ అయింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. చూసేసేయండి. ప్లెయిన్ క్లాత్ తీసుకున్నాను. నార్మల్గా వాళ్ళకి శారీలో వచ్చిన బ్లౌజ్ బాగాలేదండి, మిక్స్డ్ వచ్చింది. అది మనం మిషన్ work వేసినప్పుడు కొంచెం లాగేసినట్టు అయితే క్రష్ అయిద్ది, బాగోదు. అందుకని ప్లెయిన్ క్లాత్ తీసుకొని వేసాను. చూడండి, ఫ్రంట్ నెక్, హ్యాండ్స్ చూసారు కదా, బుటీస్ వచ్చాయి. work అయితే నిజంగా బాగుందండి. 2 కలర్ కాంబినేషన్తో వేసిన చాలా బాగుంది. నిజంగా అంటే నిజంగా ఈ డిజైన్ మాత్రం ఆ saree కోసమే చేసినట్టుంది. ఆ saree కూడా చూపించేస్తాను చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి కట్ వర్క్లో 2 కలర్ కాంబినేషన్లో వేసాను. saree colour వచ్చేసి కొంచెం ఎక్కువ యూజ్ చేశాను. ఇందా నుంచి 2 అంటున్నాను కానీ 3 కలర్స్ యూజ్ చేశానండి, మర్చిపోయాను. బార్డర్లో సిల్వర్ వచ్చిందనేసి సిల్వర్ కూడా యూజ్ చేశాను. సిల్వర్ ఎక్కువ యూజ్ చేస్తే కొంచెం గాడిగా అనిపిస్తుంది అనేసి saree colour ఎక్కువ యూజ్ చేసి గోల్డ్ లైట్ అంటే కొంచెం డార్క్ గోల్డ్ తీసుకున్నాను. ఇదండి work చూసేసాను. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి. ఇది వచ్చేసి మరో సింపుల్ డిజైన్ అండి. ఎలా ఉందో చూడండి. ఇది చూసేకి సింపుల్గా ఉంటుంది కానీ వేయించుకున్నాక చాలా అందంగా ఉంటుందండి. చాలా తిక్కుగా ఉంది చూడండి. అలాగా బుటీస్ వేసుకోవడం వల్ల హ్యాండ్కి హైలైట్ అయిపోతుందని నేను చాలాసార్లు వీడియోస్ చెప్తుంటాను. వీళ్ళు వచ్చేసి ఓన్లీ బ్లూ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. వీళ్ళు కూడా బార్డర్ కావాలన్నారని బార్డర్తోనే వేసానండి. నార్మల్గా బార్డర్ వద్దంటే మాత్రం ప్లెయిన్ మీద వేస్తాను. వాళ్ళు బార్డర్ కింద అటాచ్ చేసుకుంటారు, కానీ వీళ్ళు బార్డర్తోనే కావాలన్నాను. నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా ముద్దగా వేసేసిద్దండి, తిక్కుగా వేసిద్ది, చాలా మందంగా. చూసారా, కొంచెం వీడియో డల్ ఉందనే కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది నేను నైట్ అర్జెంట్ అర్జెంటుగా తీసేసాను అనమాట, ఎందుకంటే వాళ్ళకి ఇచ్చేయాలి కాబట్టి. work late అయితే మళ్ళీ అవ్వదు. ఇలాంటివి వస్తాయండి అన్నీ నాకు అర్జెంట్ అర్జెంటువి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.